టీమిండియా ప్రతి ప్లేస్ కు ఏ రేంజ్ లో కాంపిటీషన్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సీనియర్లు, యువ క్రికెటర్ల మధ్య గట్టి పోటీ నడుస్తోంది. దేశవాళీ క్రికెట్, ఐపీఎల్ వంటి టోర్నీల్లో ఫామ్ ఆధారంగానే యువ క్రికెటర్లకు చోటు దక్కుతుంది. అయితే ఏదో ఒక అంశంలోనే నిలకడగా రాణించడం కంటే ఆల్రౌండర్ గా అదరగొట్టే ప్లేయర్స్ కే సెలక్షన్ లో ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా T20 format లో ఆల్రౌండర్లకు ఉండే ఇంపార్టెన్స్ అంత ఇంత కాదు. పైగా Gautam Gambhir కోచ్గా వచ్చిన తర్వాత బ్యాటర్లను కూడా బౌలర్లుగా మార్చేస్తున్నాడు. దీనిని సీరియస్ గా తీసుకున్న యువ హిట్టర్ Rinku Singh బంతితోనూ మ్యాజిక్ చేస్తున్నాడు. యూపీ T20 league లో మీరట్ మెవరిక్స్ కు కెప్టెన్ గా వ్యవహరిస్తున్న రింకు బ్యాట్ తో పాటు బంతితోనూ అదరగొట్టేస్తున్నాడు. ఇటీవలే నోయిడా సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో 64 రన్స్ చేయడంతో పాటుగా 2 కీలక వికెట్లు తీసుకున్నాడు. తాజాగా మరోసారి తన బౌలింగ్ సత్తా ఏంటో నిరూపిస్తూ ఒకే ఓవర్లో 3 వికెట్లు పడగొట్టి ఔరా అనిపించాడు. విజయం దిశగా సాగుతున్న కాన్పూర్ టీంను తన బౌలింగ్ తో దెబ్బతీశాడు. 6వ ఓవర్లో బంతిని అందుకున్న రింకు ముగ్గురిని అవుట్ చేసి తన జట్టును గెలిపించాడు. ఆ మధ్య లంకతో సిరీస్లోనూ Rinku Singh బంతితో మ్యాజిక్ చేశాడు. ఒకే ఓవర్లో 2 కీలక వికెట్లు తీసి భారత్ను గెలిపించాడు. రింకు త్వరలోనే పూర్తి స్థాయి ఆల్రౌండర్ గా మారడం ఖాయమని అభిమానులు చెబుతున్నారు.